నా పోరాటం రైతుల కోసం నా పోరాటం అన్యాయం జరిగిన దళితుల గురించి నా పోరాటం అన్యాయం జరిగిన మా ఎస్పీ సోదరుడు నేను ఒక మూవీ చూసినట్టు చిరంజీవి మూవీ ఖైదీ నెంబర్ వన్ దాంట్లో రైతుల భూములు ధనవంతులు లాక్కుంటుంటే చిరంజీవి గారు కుట్టాడాలంటే ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేసి జైలు పంపిస్తారు ఇక్కడ కూడా అదే జరుగుతుంది నేను కూడా మీ మీడియా వాళ్ళని ఒక్కటే కోరుకుంటున్నాను మీ మీడియా అటెన్షన్ ఎక్కడ పోవాలని అక్కడికి వెళ్ళండి రైతుల కోసం పోరాడండి నేను కూడా ఆ మూవీలు ఎట్లయితే జరిగిందో ఆయన ఆ రోజు వాటర్ ట్యాంక్లో కూర్చొని మీడియా వస్తే అప్పుడు బయటికి ఆ ఇష్యూ అనేది బయటికి వచ్చింది ఎందుకంటే కొంతమంది ధనవంతులు కావాలని మీడియాకి రాకుండా అది రాకుండా విమణం కూడా కొంతమంది బెదిరిస్తారు కాబట్టి ఎవరికి భయపడకుండా ఆ ఎస్టీ సోదరులకి న్యాయం జరిగేటట్టు మీకు నాకన్నా బాగా మీకే తెలుసు అది ఇక్కడ ఏం జరుగుతుంది ఖచ్చితంగా మిమ్మల్ని అందరిని ఒకటే కోరుకుంటున్నాను వాళ్ళ కోసము న్యాయం కోసము మీడియా వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయండి నా గురించి కాదు వాళ్ళ గురించి కొట్టాడని చెప్పి తెలియజేస్తాం ధన్యవాదాలు